వదినా, నువ్వు ఇంట్లో లేనప్పుడు ఈ పార్టీ వాళ్ళు ఇంటికి వచ్చారు వదినా. ఈసారి 3 పార్టీలు కలిపి పోటీ చేస్తున్నాయట. ఇదిగో ఈ సంచి కూడా ఇచ్చారు. ఇందులో మంచి చీర, డబ్బు, ముక్కు పుడుకున్నాయి వదినా. ఈసారి మన ఓటు వీళ్ళకే ఇద్దామా?
10 ఏళ్ల కిందట మీ అన్నయ్యకి గుండెపోటు వచ్చింది. అప్పట్లో ఆరోగ్యశ్రీ లేకపోవడంతో ఆయన్ని బతికించుకోలేకపోయాను. అప్పట్లో నాకు పింఛను కూడా ఇచ్చేవారు కాదు. ఎలా బతకాలో తెలిసేది కాదు. నా 6 ఏళ్ల చిన్న బిడ్డని కూలి పనికి తీసుకెళ్లేదాన్ని. ఒకసారి పాప ఆసుపత్రి ఖర్చుల కోసం కొందరి దగ్గర డబ్బులు వాడాను. ఆ వడ్డీ డబ్బుల కోసం మగతోడు లేని నన్ను చెప్పుకోలేని విధంగా ఇబ్బంది పెట్టారు. అప్పుడు వచ్చాడన్న, పాదయాత్రలో కలిశాడు. మా కన్నీళ్లు తుడిచి నేనున్నానని ఓపిక పట్టమన్నాడు. అన్న చెప్పినట్టే అన్న ప్రభుత్వం వచ్చాక 1వ తారీఖు తెల్లవారేసరికి నా ఇంటికి పింఛను వస్తుంది. నాకు ఒక ఆసరా కల్పించాడు. సొంత ఇల్లు కట్టిస్తున్నాడు, అమ్మ ఒడి వస్తుంది, నా బిడ్డ ఇంగ్లీష్ మీడియంలో చదువుకుంటుంది, కంప్యూటర్ క్లాస్ కూడా నేర్చుకుంటుంది. ఇప్పుడు దాని చదువు గురించి ఎటువంటి దిగులు లేదు. ఖచ్చితంగా నా కూతురు మంచి స్థాయిలో ఉంటుంది. ఇప్పుడు ఈ సంచుల కోసం ఆశపడితే మళ్ళీ మనం కూలి పనికి పోవాలి. ఇంతకు ముందు వాళ్ళు పసుపు కుంకుమను మోసం చేసిన విషయాన్ని, రుణమాఫీ అని అబద్ధం చెప్పిన విషయాన్ని, కాల్ మనీతో వేధించిన విషయాన్ని మర్చిపోయావా?
అమ్మో, అవన్నీ తలుచుకుంటేనే భయం వేస్తుంది వదినా. మన జీవితాలు బాగుపడటం కోసం, మన పిల్లల భవిష్యత్తు కోసం సొంత అన్నలా పాటుపడుతున్న జగనన్నకే మన ఓటు.
నమ్మకం నువ్వే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్.